హాయ్ ఫ్రెండ్స్, సిబిఎస్ఈ స్కూళ్ళల్లో చదవాలనుకునేటువంటి విద్యార్థులకు ఒక శుభవార్త అనే చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి స్టేట్ బోర్డు అయితే నీట్, ఐఐటి సిలబస్ కవర్ కాదనేటువంటి ఒక అపోహ అయితే ఉంది. దానికి అనుగుణంగానే మరి మన రాష్ట్రానికి మరో కొత్త నాలుగు కేంద్రీయ విద్యాలయాలు కూడా శాంక్షన్ అయ్యాయని కూడా మన కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా వెల్లడించడం జరిగింది. ఈ యొక్క ఈరోజు ఆర్ట్ ఆర్టికల్ ఈనాడులో రావడం జరిగింది. అదేంటో చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఉపయుక్తమైనటువంటి నోటిఫికేషను మీకు రావాలంటే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రాష్ట్రానికి నాలుగు కేంద్రీయ విద్యాలయాలు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వెల్లడి. ఈనాడు ఢిల్లీ. దేశవ్యాప్తంగా కొత్తగా మంజూరు చేసిన యాభై ఏడు విద్యాలయాలలో నాలుగు ఆంధ్రప్రదేశ్ కేటాయించినట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇందులో చిత్తూరు జిల్లాలోని మంగసముద్రం, కుప్పం మండలంలోని బైరుగానిపల్లె, శ్రీకాకుళం జిల్లాలో పలేస, రాజధాని పరిధిలోని తాళ్ళూరు మండలం శాఖమూరు గ్రామాలు ఉన్నాయని వెల్లడించారు. దీనివల్ల గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుబాటులోకి వస్తుందన్నారు. కేంద్ర మంత్రివర్గం గత ఏడాది కూడా ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు కేటాయించినట్లు గుర్తు చేశారు. రాష్ట్రంలో విద్యాభివృద్ధికి కేంద్రం ఇస్తున్న ప్రాధాన్యానికి ఇది అద్దం పడుతుందన్నారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాలలో ఇప్పటికే ముప్పై ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు పనిచేస్తున్నట్లు గుర్తు చేశారు. రాష్ట్రానికి నాలుగు కొత్త కేంద్రీయ విద్యాలయాలను కేటాయించడం శుభపరిణామమని ముఖ్యమంత్రి చంద్రబాబు ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఈ మేరకు ప్రధాని మోదీకి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలోని నాణ్యమైన విద్యకు మరింత బలం చేకూర్చేందుకు ప్రధానమంత్రి మోదీ, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు మంత్రి లోకేష్ కృతజ్ఞతలు కూడా తెలిపారు. ఇది ఫ్రెండ్స్, మరి సెంట్రల్ స్కూల్స్ అనేటువంటివి మనకి సీట్ రావాలంటే కూడా చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఇంతకుముందు ఎంపీ ఇలా రిజర్వేషన్స్ కూడా పొలిటికల్ ఇది ఉన్నది. అయితే ఇప్పుడు వాటిని ఎత్తివేయటం కూడా జరిగింది. ఇప్పుడు కేంద్రీయ ఉద్యోగస్తులకు, రాష్ట్ర ఉద్యోగస్తులకు, ఎస్సీ ఎస్టీ ఇట్లా కొన్ని క్రైటీరియాస్తో దీనిలో సీట్స్ కూడా ఫిలప్ చేస్తున్నారు. నెల్లూరులో కూడా ఒకటైతే ఉండటం కూడా జరిగింది, గమనించవచ్చు. అయితే ఇక్కడ విద్య ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని కానీ గమనించినట్లయితే విద్య అయితే చాలా చక్కగా ఉంటుంది, ఎన్సీఈఆర్టీ సిలబస్ అనేటువంటిది. కాకపోతే ఇక్కడ రెగ్యులర్ ఉపాధ్యాయుల్ని భర్తీ చేయటం అనేటువంటిది జరగట్లేదు. రెగ్యులర్ ఉపాధ్యాయులను భర్తీ చేసి మంచి విద్యను అందించాలని కూడా విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. Anyhow, all the best, good luck friends. దీనికి అయితే అప్లై చేసుకోండి, సీట్ వస్తే సంతోషం.